Hi i9 viewers, నా పేరు డాక్టర్ లోకేష్ లింగప్ప. ఈరోజు ఆటిజం గురించి కొన్ని నేర్చుకుందాము. ఆటిజం అనే పదం పేరెంట్స్తో తెలిసిన పేరెంట్స్తో కొద్దిగా భయం పుట్టే రకంగా ఈ పదం. ఆటిజం అనేది చిన్నపిల్లల్లో వాళ్ళు మమ్మల్ని చూసి కూడా చూడకుండా, గుర్తుపట్టకుండా, పేరెంట్స్ పిలిస్తే కూడా వాళ్ళు చూడరు మా వైపు. అండ్ తల్లిదండ్రులు ఎవరని చూపించడానికి చెప్తే చూపియరు. వాళ్ళకి చూపు బాగానే కనపడుతుంది, హియరింగ్ కూడా నార్మల్గానే ఉంటుంది, కానీ వాళ్ళు మన వైపు ధ్యానం ఇయ్యరు, పిల్లలతో ఆడుకోరు, తన లోకంలోనే ఉంటారు. ఏమైనా బొమ్మ దొరికితే ఆ బొమ్మతో మళ్ళీ మళ్ళీ అదే రకంగా ఆడుతూ ఉంటారు, వేరే వేరే వెరైటీగా ఆడరు. లిఫ్ట్ ఉంటే లిఫ్ట్లో 10 సార్లు ఎక్కువ తిరిగే ఇది చూపిస్తారు, తన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. అండ్ మనం తల్లిదండ్రులు ఉన్నారా లేదా పక్కలో ఆ భయం ఉండదు. సో వాళ్ళని ప్రేమించాలా, వాళ్ళు ఏడుస్తే ఉంటే వాళ్ళ దగ్గర వెళ్ళాలా, ఆ రకంగా ఎమోషనల్ కనెక్షన్ కూడా వాళ్ళకి ఉండదు. సో ఈ రకంగా ఉన్నప్పుడు మనకి ఈ బాబుకి ఆటిజం లక్షణాలు ఉండే అని అనుకోవాలా. వీళ్ళకి మాటలు కూడా చాలా స్లోగా వస్తాయి. సో వాళ్ళకి సెంటెన్స్ ఫార్మేషన్ కూడా చాలా లేట్గా వస్తుంది. నార్మల్లీ ఒక 2 year పిల్లలకి 5 to 50 to 100 words మాటలు రావాలి, కానీ ఈ పిల్లలకి 1 నుంచి 10 వర్డ్స్ రావచ్చు. కొందరు ఆటిజం పిల్లలకి కొద్దిగా మాటలు రావచ్చు, బట్ జనరల్గా చాలా తక్కువ మాటలు వస్తాయి వీళ్ళకి. అండ్ మనం టాయిలెట్ ట్రైనింగ్ చేయాలంటే కూడా చాలా కష్టం వీళ్ళకి, బ్రషింగ్ చేపియాలంటే కష్టం, కొందరు తినడానికి నమలడానికి కష్టం ఉంటుంది, అన్ని మెత్తగా చేసే పెట్టాలా, కాన్స్టిపేషన్ కూడా ఉండొచ్చు ఈ రకంగా పిల్లలకి. ఈ రకంగా రకరకాల ప్రాబ్లమ్స్ ఆటిజం పిల్లలకు ఉండొచ్చు. సో తల్లిదండ్రులుగా మనకి మెయిన్ లక్షణాలు మన వైపు చూడకుండా, ఐ కాంటాక్ట్ పెట్టకుండా, మన మాటలకి రెస్పాండ్ ఇవ్వకుండా, మాటల్లో డిలే ఉంది, నమలడానికి ప్రాబ్లం ఉంటే ఈ రకంగా పిల్లలకి మనకి ఆటిజం లక్షణాలు ఉండొచ్చు అని సైకాలజీ డాక్టర్ దగ్గర ఎవాల్యుయేషన్ చేయాలి. తల్లిదండ్రులుగా మనం ఫస్ట్ 2 yearsలో ఈ పిల్లలకి ఏ రకంగా గ్యాడ్జెట్స్, టీవీ, మొబైల్, ఐప్యాడ్, ఆ రకంగా ఏ రకంగా గ్యాడ్జెట్స్ కూడా ఇండిపెండెంట్ ఎక్స్పోజర్ ఉండకూడదు. 1.5 to 2 years మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ వరకు సూపర్వైజ్డ్ ఎక్స్పోజర్ ఏదైనా ఒక గ్యాడ్జెట్స్ మ్యాక్సిమం ఉండాలా, దానికైనా ఎక్కువ ఉండకూడదు. This one of the important point మనకి. సో ఇది డౌట్ అనిపిస్తే, ఈ సిమ్టమ్స్ అనిపిస్తే మీరు సైకాలజీ దగ్గర ఒకసారి ఎవాల్యుయేషన్ చేపించాల్సిన అవసరం ఉంటుంది. Thank you.